Hi friends, welcome to my channel. ఏంటి రెడీ అయ్యాను, ఎక్కడ వెళ్తున్నానా అనుకుంటున్నారా? birthday పార్టీకి అయితే వెళ్తున్నానండి. మా ఫ్రెండ్ వాళ్ళ బాబుది birthday అండి. తనైతే ఇన్వైట్ చేసింది. సో వాళ్ళ హోమ్కి అయితే వెళ్తున్నానండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి వచ్చేసానండి వాళ్ళ హోమ్కి. తనైతే కేక్ని ఇలా డెకరేట్ చేసిందండి. ఇదిగోండి birthday boy, తన పేరు వచ్చేసి సిద్ధార్థ మీరా అండి. ఇదిగోండి తన ఫ్రెండ్స్ని అయితే మొత్తం ఇన్వైట్ చేశాడు తన బర్త్డేకి. చూడండి ఎంతమంది ఉన్నారో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూని. ముందైతే వాళ్ళ అత్తమ్మగారు అయితే ప్రేయర్తో స్టార్ట్ చేశారండి. వాళ్ళ ముందు ప్రేయర్ అయితే చేసుకుంటారండి. ఇదిగోండి కేక్ కటింగ్ స్టార్ట్ అవుతుంది. తన పేరు సిద్ధార్థ, మా పెద్దబాబు పేరు కూడా సిద్ధార్థ. గమనించారండి, మొన్న మా పెద్దబాబు కూడా birthday video అయితే నేను పెట్టాను కదా. ఇద్దరు కూడా ఆగస్టులోనే పుట్టారండి. పైగా ఇద్దరు కూడా ఒకే పేరు పెట్టడం జరిగిందండి. ఆ బాబు పేరు వచ్చేసి సిద్ధార్థ మీరా అండి. మా బాబు పేరు వచ్చేసి యోగి వెంకట సిద్ధార్థ అండి. ఇద్దరు కూడా క్లాస్మేట్స్ అండి. ఇద్దరు ఫ్రెండ్స్ కూడానండి, చాలా బెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళిద్దరుని. ఏంటంటే మేము హౌస్ కట్టుకున్న తర్వాత వేరే ప్లేస్కి రావడం వల్ల ఇద్దరు కూడా స్కూల్ అయితే చేంజ్ అయిపోయారు. మా బాబు అయితే ఇప్పుడు భాష్యంలో అయితే చదువుతున్నాడు. ఆ బాబు అయితే అదే స్కూల్లో కంటిన్యూ అవుతున్నాడండి. అదిగోండి కేక్ కటింగ్ అయితే అయిపోయింది. మా ఫ్యామిలీ మొత్తం కూడా పట్టుకుని మొత్తం అందరూ కూడా కలిపి అయితే కేక్ కటింగ్ అయితే చేయించారండి బాబు చేత. వాళ్ళ అక్కండి, మా ఫ్రెండ్కి ఒక పాప బాబునండి. మన ఛానల్ అందరి తరపున కూడా బాబుకి హ్యాపీ birthday అండి. ఈ అబ్బాయి మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇదిగోండి క్యూట్ ఫ్యామిలీ అండి మా ఫ్రెండ్ వాళ్ళది. వాళ్ళ మరిది గారండి ఈయన, వాళ్ళ ఫ్యామిలీ మొత్తమనండి. ఇదిగోండి ఫ్రెండ్స్ వచ్చారంటే మామూలుగా అయితే రారు కదండి. వాళ్ళతో వచ్చిన గిఫ్ట్స్ ఏ ఒకటి తీసుకుని వాళ్ళ ఫ్రెండ్కి అయితే ఇచ్చారండి మొత్తం అందరూని. మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అయితే చాలా అయితే హ్యాపీగా అయితే ఉన్నాడండి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చినందుకు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఫుల్ ఎంజాయ్ చేశారండి. వెళ్ళి మేము కూడా ఫుల్ అయితే ఎంజాయ్. ఇదిగోండి స్టిల్స్ మటుకు బాగానే ఇస్తాడండి ఓయ్. మన ఛానల్ తరపున ఆ అబ్బాయికి ఇంకొకసారి అయితే నేను many many happy returns of the day Babu, God bless you. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ కొట్టండి. మన ఛానల్ కొత్తగా